భారతదేశ ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా విస్తరింపజేసిన ఏకైక ప్రధాని నరేంద్ర మోదీ అని బీజేపీ అధికార ప్రతినిధి వేళ్లపాలెం సుబ్రహ్మణ్యం రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ఆంజనేయ స్వామి దేవస్థానం సెంటర్లో బీజేపీ మండల అధ్యక్షుడు వేళ్లపాలెం సంపతరెడ్డి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ప్రధాని మోడీ డెబ్బై ఐదవ పుట్టినరోజు పురస్కరించుకుని డెబ్బై ఐదు మంది రక్తదానం చేశారు. ప్రధాని పుట్టినరోజు వేడుకలను సేవా కార్యక్రమాల ద్వారా నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నామని నాయకులు చెప్పారు. అనంతరం జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సుబ్రహ్మణ్యం రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ కాకుటూరు రవీంద్రారెడ్డి, మండల కార్యదర్శి ఈపూరు శివ, యువమోర్చా అధ్యక్షుడు మేరగ భార్గవ యాదవ్ తదితరులు ఉన్నారు.
భారతీయ జనతా పార్టీ జిందాబాద్. భారతీయ జనతా పార్టీ జిందాబాద్. భారతీయ జనతా పార్టీ. ఏం పలకలేరా? అదే నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా భారతదేశం మొత్తం అన్ని స్టేట్లో కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారికి జన్మదిన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ జన్మదిన కార్యక్రమాల్లో దేశవ్యాప్తంగా రక్తదాన శిబిరాలు నిర్వహించాలని ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని యొక్క జిల్లాల్లో రక్తదాన శిబిరాలు జరగాలని ఆ రక్తదాన శిబిరం ఈరోజు మన ముత్తుకూరులో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నరేంద్ర మోడీ అంటేనే ప్రపంచవ్యాప్తంగా ఒక గొప్ప వ్యక్తి. ఎక్కడ చూసినా ఎవడు చూసినా నరేంద్ర మోడీ గారు మాకు ప్రధానమంత్రి కావాలని అన్ని యొక్క దేశాల్లో ఈరోజు కోరుతూ జరుగుతుందంటే ఇది నరేంద్ర మోడీ గారి యొక్క గొప్పతనం. ఈరోజు పదిహేడవ తేదీ నుంచి రేపు గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా అప్పుడు దాకా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా అన్ని గ్రామాల్లో కూడా చెట్లు నాటడం కానీ, స్వచ్ఛ భారత్ కానీ, మెడికల్ క్యాంపులు కానీ, చిన్నపిల్లకాయలకి బుక్స్ పెన్నులు పంచడం కానీ జరుగుతుంది. డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా డెబ్బై ఐదు మంది రక్తదానం చేయాలా అనే ఉద్దేశంతోనే ఈ రక్తదాన శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉద్దేశంతో అన్ని దగ్గర కూడా డెబ్బై ఐదు మంది తగ్గకూడదు. ముత్తుకూరులో మేము అనుకున్నది కూడా మా పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా డెబ్బై ఐదు మందికి ఒక్కరు కూడా తగ్గకూడదు అనే దాంతో డెబ్బై ఐదు మందితో నిర్వహించడం జరుగుతుంది.
నరేంద్ర మోదీ గారికి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి తెలియజేస్తూ, ఈరోజు జన్మదినం సందర్భంగా సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలంలో ఈ యొక్క రక్తదాన శిబిరం, అదేవిధంగా పదిహేను రోజుల పాటు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసే దాంట్లో ప్రజలు, కూటమి నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా కలిసి కట్టుగా మరొక్కసారి దేశంలోనే కాదు అట్టడుగున ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నరేంద్ర మోదీ గారి గురించి, మన దేశ ఖ్యాతిని గురించి, మనం చేసేటువంటి కార్యక్రమాల గురించి తెలియజేస్తూ మరొక్కసారి సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి నరేంద్ర మోదీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఈ దేశ ఖ్యాతిని నెంబర్ వన్ స్థానంలో నిలపాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, B R C centre, Nellore.